హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavolgs. ఈరోజు వీడియో వచ్చేసి రెండు రకాల నాన్ వెజ్ సీ ఫుడ్స్ చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి చేపల పులుసు, అలాగే రొయ్యల వేపుడు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. అమ్మ మాకు ఈ డిషెస్ ప్రిపేర్ చేయడం రాదు అన్న వాళ్ళు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే విధంగా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఫ్రాన్స్ వచ్చేసేసి డ్రై ఫ్రై చేశాను అనమాట. ఫ్రైస్ కూడా ఒక 2-3 టైప్స్ ఉంటాయి. ఇక్కడ నేను అంటే పీసెస్ పీసెస్ తినే వీలుగా ఉండేట్టుగా డ్రై ఫ్రై చేసుకున్నాను. అలాగే చేపలు వచ్చేసేసి పులుసు ప్రిపేర్ చేశాను అనమాట. ఈ విధంగా పులుసు పెట్టుకోవడం వల్ల మనకి పులుసు అనేది ఒక 2 డేస్ వరకు అలానే ఉన్నా కానీ ఏం ఖరాబ్ కాకుండా ఉంటుంది. అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఈ చేపల పులుసు చేసినప్పుడు కంటే మనం మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్కి చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఆఫ్టర్నూన్ అట్లా ప్రిపేర్ చేసామనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా బాగుంటుంది అనమాట. చేప ముక్కకు అనేది మనకి ఉప్పు కారము అలాగే పులుసు అది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను అనమాట. ఈజీగా చేసుకునే విధంగా పీస్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అంతేకాకుండా మనము చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. చేపల పులుసు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, సరిగ్గా వస్తుందో లేదో. అంతేకాకుండా మనకి పీసెస్కి చారులో వేసిన తర్వాత అటు ఇటు కదిపేటప్పుడు చితికిపోతూ ఉంటాయని. అలా ఏం కాకుండా ఈజీగా చూపిస్తాను. ఇక్కడ నేను వచ్చేసేసి ఇది కొరమిన్ ఫిష్ అండి. నీట్గా కట్ చేపించి క్లీన్ చేసి ఇస్తారనమాట. మాకు ఏ సైజ్ పీసులు కావాలంటే ఆ సైజ్ ఇస్తారు. ఇంకా ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ వేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులోకి కొద్దిగా సాల్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 5 to 6 minutes 6 times water వేసి క్లీన్ చేసుకున్నాను. కొంచెం ఆ స్మెల్ అది తగ్గుతుందని చెప్పేసి. ఆ తర్వాత క్లీన్ చేసుకుని సపరేట్ గిన్నెలోకి తీసుకొని కొద్దిగా సాల్ట్, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసేసుకొని బాగా పీస్కి పట్టేలాగా కలిపి పక్కకు పెట్టేసేసుకుంటే మనకి పులుసులో ఉడికేటప్పుడు ఏంటంటే ఈ పీస్ అనేది చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. వేడివేడిగా అలానే చేపల పులుసు మనం తీసుకున్నా కానీ ఈ పీస్ కొంచెం చప్పగా లేకుండా ఉప్పు కారం ఈ పీస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పీసెస్కి అన్నిటికీ అప్లై అయ్యేలాగా చూసుకోండి. ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా ఇదంతా పీసెస్కి అన్ని పీసెస్కి, అంటే మనకి ఈ చేప ముక్క ఏంటంటే ఒక సైడు అప్లై అవుతుంది, ఇంకో సైడ్ సరిగ్గా అప్లై కాకుండా ఉంటుంది. అలా కాకుండా పీసెస్కి మొత్తం అప్లై అయ్యేటట్టు చూసుకోండి. ఇక్కడ నేను మొత్తం పీసెస్కి అప్లై అయ్యేలాగా చేసుకొని పక్కకు పెట్టేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నేను పులుసు కోసము ఆ గ్రేవీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఒకటి పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. సపరేట్ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద సైజు ఆనియను, ఒక మీడియం సైజు టమోటా. మాకు గ్రేవీ ఎక్కువ థిక్గా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి ఆనియన్ టమోటా అనేది. ఇక్కడ నేను మనం చేసినప్పుడు కొంచెం లూజ్గా ఉన్నా కానీ చల్లారిన తర్వాత థిక్గా అయిపోతుందండి చేపల పులుసు అనేది. ఇక్కడ నేను ఆనియన్ టమోటా అనేది ఫ్రై చేసుకోవడానికి కొంచెం మూత పెట్టేసేసి స్టవ్ స్లిమ్లో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఈ రొయ్యలు ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకొని అండ్ లోపల నరం ఉంటుంది వేస్టేజ్ది, అది క్లీన్ చేసి తీసుకున్నాను అనమాట. ఇక్కడ రొయ్యలు అనేది ఈ రొయ్యల్లోకి కూడా నేను కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి డ్రై ఫ్రై చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. కొంచెం లిక్విడ్ ఫామ్లో ఫ్రై కావాలనుకుంటే మనం డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకున్న సరిపోతుంది, కానీ డ్రై ఫ్రైకి అయితే ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆల్రెడీ ఇవి క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలండి. ఉప్పు పసుపు నిమ్మరసము మూడు కలిపి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసేసి ఇంకా 3-4 టైమ్స్ వాటర్ వేసి క్లీన్ చేసుకుంటే ఆ రొయ్యలకున్న స్మెల్ అనేది మనకు రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను సపరేట్ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఈ ప్యాన్లోకి మనం ఈ ఆయిల్ తోటి మనం కర్రీ మొత్తం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఆయిల్లోకి డైరెక్ట్గా మనం ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, ఆ రొయ్యలు అనేది యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రొయ్య అనేది ఒక 6 to 70% fry ఇందులోనే ఫ్రై అయిపోతుంది. ఇంకా ఆనియన్స్ అవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 to 6 మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తే ఆయిల్లో వేయగానే ఫస్ట్ నార్మల్గా ఉంది, ఆయిల్లో వేయగానే దగ్గరికి ముడుచుకొచ్చేస్తూ ఉంటుంది రొయ్య. ఇది నాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, సరదాగా కూడా అనిపిస్తుంది అలా చూడడము, రొయ్య దగ్గరికి వచ్చేయడము. ఈలోపు టమోటా అండ్ ఆనియను మగ్గించుకున్నాం కదా, ఇది కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడి మీదనే కొంచెము వెల్లుల్లి రెబ్బలు అనేది యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి అల్లము ఇందులోనే యాడ్ చేయడం వల్ల ఇంకా సపరేట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కాకుండా ఈ గ్రేవీలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి యాడ్ చేసి మిక్సీ పట్టడం వల్ల. ఇక్కడ నేను యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి ఒక 2 మినిట్స్ అనేది అల్లం వెల్లుల్లిపాయ అనేది వదిలేస్తున్నాను. ఇక్కడ ఒకసారి మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి రొయ్యల్ని. అలానే వదిలేస్తే ఏంటంటే మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను 2 మినిట్స్కి ఒకసారి అలా అలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ అండ్ టమోటా మగ్గించుకున్నాం కదా చేపల పులుసులోకి, అవి చల్లారేలోపు ఇక్కడ మనం రొయ్యల ఫ్రై కూడా తాలింపు పెట్టేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇక్కడ రొయ్యలు అనేది వేగిపోయాయండి. ఒక 50 to 60% వేగితే సరిపోతుంది అనమాట. మొత్తం వేగనవసరం లేదు, మళ్ళీ మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. వీటిని ఆయిల్లో నుంచి మొత్తం రొయ్యలన్నీ సపరేట్గా తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. ఇక్కడ నేను మొత్తం సపరేట్ గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఆ ఉన్న ఆయిల్లోనే, ఇంక ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదండి, ఆ ఉన్న ఆయిల్లోనే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి అలాగే ఆనియను, కరివేపాకు. ఆనియన్ అనేది మన ఇష్టం అండి, ఎంత ఆనియన్స్ కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. లేదా మాకు ఆనియన్స్ ఏం వద్దు, నార్మల్ డ్రై ఫ్రై కావాలి అనుకుంటే కొద్దిగా వెల్లుల్లి కారం అనేది తాలింపులో యాడ్ చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఆనియన్స్ కరివేపాకు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 or 3 minutes fry చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ఫ్రై అనేది. చాలామంది ఏంటంటే ఫ్రాన్స్ వండాలంటే భయపడుతూ ఉంటారు, అంతేకాకుండా స్మెల్ వస్తుంది వండిన తర్వాత కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, స్మెల్ అనేది అస్సలు రాదు. మీరు మొదటిసారి చేసి తినే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రాన్స్ ఫ్రై అనేది.
ఇక్కడ నేను మొత్తం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టమోటాని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. లేదా టమోటా కాకపోయినా కానీ మీరు టమోటా క్యూరీ ఉంటుంది కదా, ఒక టమోటాని అలా మిక్సీ పట్టుకొని టమోటా క్యూరీ కావాలన్నా కానీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులోకి యాడ్ చేసేసుకొని టమోటా అనేది కొంచెం మగ్గాలండి. ఇక్కడ టమోటా మగ్గేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని టమోటా అనేది కొంచెం మగ్గేంత వరకు కలిపి మగ్గించుకుంటున్నాను. మనకి ఈ మగ్గేలోపు మనకి ముందుగా మనం చేపల పులుసు కోసము ఆనియన్ టమోటా ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా దాన్ని మిక్సీ పట్టేసేసుకొని ఆ ప్రాసెస్ చూద్దాము. ఇవి రెండు కలిపి ఒకే రోజు ఒకే టైంలో ప్రిపేర్ చేశాను అనమాట. ఎక్కువ టైం పట్టింది నాకు మొత్తం ఈ చేపల పులుసు ఇది ప్రిపేర్ చేయడానికి 30 మినిట్స్ పట్టిందండి రైస్తో సహా. నేను 3 ఐటమ్స్ అంటే రైస్ అండ్ చేపల పులుసు, రొయ్యల ఫ్రై మూడు ఒకేసారి ప్రిపేర్ చేసేసాను అనమాట. 30 మినిట్స్ టైం పట్టింది. ఇక్కడ నేను మిక్సీకి పట్టి తీసుకున్నాను పేస్ట్, ఎంత వీలైతే అంత మిక్సీకి పట్టేసేసుకోండి. నెక్స్ట్ సపరేట్ గిన్నె పెట్టుకొని అందులోకి మనము కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆయిల్ తగినంత ఆయిల్ తీసుకొని కొద్దిగా జీలకర్ర యాడ్ చేసేసుకొని ఆనియన్, ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకొని లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఈ పసుపు ఇది ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయట్లేదండి. ఆల్రెడీ మనం టమోటా ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లిపాయ యాడ్ చేసాం కదా, మరి ఎక్కువ అయిపోయింది అనుకోండి అదే స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అది సరిపోతుంది. మనం ముందుగా మిక్సీ పట్టి తీసుకున్నాం కదా గ్రేవీని, ఆ గ్రేవీ అనేది మనం ఈ తాలింపులోని యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకొని తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అంతా, చకచకా చేసేసుకోవచ్చు అనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. ఇంత తొందరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది అనే డౌట్ కూడా ఉండొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జును తీసుకున్నానండి. మనకి నేను వచ్చేసేసి థిక్గానే తీసుకున్నాను, మళ్ళీ ఎట్లాగో వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి పులుసు అనేది కొంచెం చిక్కగానే తీసుకున్నాను. పులుసు యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలానే పెట్టి ఫ్రై చేసేసుకున్న తర్వాత నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వాటర్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఏంటంటే పేస్ట్ పట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, అందులో వాటర్ అనేది కొంచెం యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాతకి ఉప్పు అండ్ కారము మనకి చూసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇంకా మనం ఆల్రెడీ పీసెస్లో కూడా యాడ్ చేసాం కదా ఉప్పు కారము, అలా కరెక్ట్గా ఉంటట్టుగా చూసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం తక్కువైనా పర్లేదు కానీ మరీ ఎక్కువ కాకుండా చూసుకోండి. మళ్ళీ లాస్ట్లో వేసుకుందామని అనుకోవద్దు, ఎందుకంటే లాస్ట్లో వేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ముందలే మనం ఉప్పు కారం అయ్యి వాటర్లో మరిగితే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈలోపు నాకు టమోటా కూడా మగ్గిపోయింది. ఇక్కడ నేను కొంచెం మీడియం దూరంది, మరీ పండుది కాకుండా మీడియంది తీసుకున్నాను అనమాట. కొంచెం పీసెస్గా అలా ఫ్రై అయింది. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్య పీసెస్ యాడ్ చేసుకొని కొద్దిగా కారం యాడ్ చేసేసుకొని మగ్గిచ్చేసేసుకుంటున్నాను. మసాలా ముందుగా యాడ్ చేయట్లేదండి, కారం ఇవి మగ్గిన తర్వాతకి మసాలా అనేది యాడ్ చేస్తానన్నమాట. నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోకి అప్పటికప్పుడు పట్టిన మసాలాలే యాడ్ చేసుకుంటూ ఉంటాను. అలా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలానే కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతే, అప్పటికప్పుడు పట్టింది అయితే బాగుంటుంది. ఇక్కడ నేను మసాలా వచ్చేసేసి ధనియాలు వచ్చేసేసి ఒక పావు కప్పు ధనియాలకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసేసి జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే కొద్దిగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అట్లా మనం ఇంట్లో ఏవి యాడ్ చేసుకుంటామో అవి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి తీసుకున్నాను. ఇక్కడ నేను మెంతులు అండ్ జీలకర్ర వచ్చేసేసి ఓన్లీ చేపలు సీ ఫుడ్స్కి మాత్రం యూస్ చేస్తాను. రొయ్యల కర్రీ అలాగే చేపల కర్రీకి మాత్రమే యూస్ చేస్తాను. లేదా నార్మల్ చికెన్లోకి అయితే ఇవి అవాయిడ్ చేసేయండి చికెన్ మసాలాలోకి అయితే. ఇక్కడ నేను ముందుగా పట్టు పెట్టుకున్నాను కదా ఇప్పుడు మసాలాని, ఆ మసాలాని యాడ్ చేసేసుకొని రొయ్యల ఫ్రైలోకి కొంచెం తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. ఆ ఫ్లేవర్, రొయ్య ఫ్లేవర్ అనేది మనకి పోతుంది అనమాట. మసాలా ఎక్కువ యాడ్ చేస్తే మసాలాని ఎక్కువ డామినేట్ చేస్తుంది, మసాలా ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది మనకి. అలా కొంచెం మీడియం ఒక హాఫ్ నుంచి పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఇంకా మొత్తం బాగా కలిసేలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మసాలా యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై కాని అవసరం లేదనమాట. ఇక్కడ నాకు ఈ లోపు చేపల కోసం పులుసు పెట్టుకున్నాం కదా, ఆ పులుసు కూడా బాగా మరుగుతుంది. మరిగే టైంలో మనం చేపల పీసులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా అనేది యాడ్ చేసేస్తున్నానండి. మసాలా ఒక 1-1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయొచ్చు చేపల పులుసులోకి. యాడ్ చేసేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారము చేపల ముక్కలకి, ఆ పీసెస్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చేప ముక్క ఒక ముక్క పైన ఇంకొక ముక్కని అస్సలు వేయకూడదు. కొంచెం ఎడల్పాటి గిన్నె తీసుకోండి చేపల పులుసు పెట్టుకునేటప్పుడు, దగ్గరకు ఉండే గిన్నె కాకుండా. అంతేకాకుండా చేపల ముక్కలు మన పులుసులో వేసిన తర్వాత ఎక్కువగా గంట పెట్టి కలుపుతూ ఉండకూడదు. మనం కొంచెం అటు ఇటు క్లాత్ పట్టుకొని అటు ఇటు కలుపుకోవచ్చు. కానీ చేప ముక్క ఫస్ట్లో కొంచెం మెత్తగా ఉన్న ఉడికే టైంలో ఏంటంటే మనకి ముక్క విరిగిపోతూ ఉంటుందన్నమాట గంట పెట్టి కలిపేటప్పుడు. అలా గంట పెట్టి కలపకుండా చూసుకోండి. ఇక్కడ నేను మొత్తం అన్ని పీసెస్ చేపలో పులుసులో మునిగేంత వరకు కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా సరే చేపల పులుసు స్లిమ్లో కానీ మీడియంలో మాత్రమే ఉడికించుకుంటాను. ఈ లోపు మనకి రొయ్యల వేపుడు కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే మనకి రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది అనమాట. చేపల పులుసు ఉడికేలోపు మనం రైస్ పెట్టేసేసుకుంటే రైస్ కూడా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఎక్కువ రెసిపీస్ చేసుకునేటప్పుడు టైం అడ్జస్ట్మెంట్ చూసుకుంటూ ఉండాలండి. ఒకటి అయిపోగానే ఇంకోటి అట్లా చేసుకుంటుంటే తక్కువ టైంలో ఎక్కువ రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేపల పులుసు నాకు అరౌండ్ ఫస్ట్ స్టార్టింగ్ క్లీనింగ్ కాంచి స్టార్ట్ చేసుకుంటే నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. మొత్తం అంతా ప్రిపరేషన్ రైస్తో సహా మొత్తం ప్రిపేర్ కావడానికి నాకు మొత్తం కలిపి హాఫ్ అన్ అవర్. అంటే అసలు కిచెన్లోకి వెళ్ళి నేను స్టార్ట్ చేసిన కానించి ఎండింగ్ వరకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అంతే. ఆల్ ఓవర్గా పీస్ ఉడకడం అదంతా ఒక 15 మినిట్స్, 10 to 15 మినిట్స్లో మన కర్రీస్ రెండు రెడీ అయిపోయాయి. ఇంకా రైస్ కొంచెం మనం అక్కడ ఉన్నా లేకపోయినా కానీ రైస్ అయిపోతూ ఉంటుంది కదా, మనకి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు తక్కువ టైంలో. ఈ రొయ్యల్ని నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని కొంచెం లైట్గా కొత్తిమీర అనేది యాడ్ చేశానండి పైనుంచి. చాలా బాగుంటుంది రొయ్యల వేపుడు. ఏంటంటే చేపల పులుసు ఉందని చెప్పేసి ఇది గ్రేవీలా కాకుండా కొంచెం డ్రైగా ప్రిపేర్ చేశాను అనమాట, పక్కన సైడ్ డిష్గా పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ ఒకసారి మూత ఓపెన్ చేసేసి చెక్ చేసుకుంటున్నాను ఉడికిందా లేదా అని. కొద్దిగా పులుసు తీసుకొని మనం ఉప్పు కారాలు అవి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే ఏంటంటే ఉప్పు అదేమన్నా తక్కువైనా కానీ యాడ్ చేసుకోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కొంచెం కారంగా చేసుకోండి. నెక్స్ట్ డేకి ఏంటంటే కారం అనేది తగ్గిపోతుంది అనమాట చేపల పులుసులోకి. కొంచెం కారంగా చేసుకుంటే అప్పుడు వేడివేడిగా తిన్నప్పుడు కారం అనిపించినా కానీ పులుసు చల్లారిన తర్వాత కారం అనేది తగ్గుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ చింతపులుసు యాడ్ చేసాం కదా, కారాన్ని తినేస్తుంది అనమాట. ఇక్కడ పీస్ ఒకటి తీసి చూసుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి పీస్. ఇంకా లైట్గా పైనుంచి కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకొని, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చేపల పులుసులోకి జీలకర్ర అండ్ మెంతుల పౌడరు, అలాగే కంపల్సరీ కొత్తిమీర అనేది యాడ్ చేయాలండి లాస్ట్లో. ఆ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది అనమాట చేపల పులుసులోకి. ఇక్కడ నేను కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసి ఒక 2 or 3 minutes అలానే వదిలేయాలి. ఆ వేడి మీద మనం కదిలియొద్దండి అస్సలకి. వేడి మీద కదిలీయకుండా కొంచెం చల్లారిన తర్వాత నేను ఇక్కడ సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసాను అనమాట. చేప ముక్క కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. నాకు నేను స్లిమ్లో పెట్టిన తర్వాత కరెక్ట్గా ఒక 10 మినిట్స్ అలానే వదిలేసాను చేపల పులుసు అనేది. వదిలేస్తే అది నిదానంగా మగ్గుకుంటూ వచ్చి చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. పీస్ కూడా మనకి ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కాబట్టి పీస్ కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. nonveg recipes ఎన్నైనా చేయగలరు, కానీ ఒక్కొక్కసారి చేపల పులుసు కాడికి వచ్చేసరికి డ్రాప్ అవుతూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఈజీగా మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది పులుసు అనేది. ఇక్కడ నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి, పీస్ అనేది చాలా బాగా ఉడికిందనమాట. చేసిన రోజు కంటే నెక్స్ట్ డేకి ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మా స్టైల్లో కూడా మీరు. నాకైతే మా అమ్మ చేసే చేపల పులుసు అంటే పిచ్చి ఇష్టం అనమాట. ఇదే స్టైల్లో చేస్తుంది మా అమ్మ కూడా. కానీ కొంతమంది చేయి తీరు ఉంటుంది కదా, సేమ్ ప్రాసెస్ ప్రిపేర్ అయినా కానీ వాళ్ళ చేయి టచ్ అయితే చాలు ఆ టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అలా మా అమ్మ చేసేది కూడా చికెన్ పులుసు కానీ చేపల పులుసు కానీ మాకైతే పిచ్చి ఇష్టం అనమాట. చాలా టేస్టీగా చేస్తుంది. మీలో ఎంతమందికి అమ్మ చేసే రెసిపీస్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని రైస్ అండ్ చేపల పులుసు అలాగే రొయ్యల ఫ్రై కూడా సర్వ్ చేసేసుకొని తింటున్నాము. చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటిసారి చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే నన్ను ఒకరు ఒక డౌట్ అడిగారండి, మీలో కూడా ఈ డౌట్ ఉండొచ్చు అనుకుంటున్నాను. ఉప్పు కారాలు మెజర్మెంట్స్ చెప్పకుండా ఎలా యాడ్ చేసుకుంటూ ఉంటారు అని. నార్మల్గా డైలీ కర్రీస్ చేసుకుంటూ ఉంటాం కదా, 1 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుందా, 2 టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుందా అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఐడియా ప్రకారం యాడ్ చేసుకోవాలి. ఒకరు స్పైసీగా తింటారు, ఒకరు తక్కువ స్పైసీగా తింటారు, అట్లా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. కొంతలు ఉప్పు తక్కువ తింటూ ఉంటారు కదా,
అలా చూసి యాడ్ చేసుకోండి.